Hello అందరికీ, welcome to my channel. మీకు ఏమైనా సడన్గా స్వీట్ తినాలనిపించినప్పుడు బయట షాప్లో నుంచి ఏమీ కొనుక్కు తెచ్చుకోకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయి. బియ్యపిండి పంచదార ఉంటే సరిపోతుంది. బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి, చాలా బాగుంటాయి. బియ్యపిండితో ఎలా చేశారంటే ఇష్టంగా అందరూ తింటారు. ఒకసారి ట్రై చేయండి. వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇక్కడైతే ఒక గ్లాస్ పిండికి 3 గ్లాసులు వాటర్ వేసుకొని వాటర్ మరిగిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే ఇందులో 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు లేదంటే బొబ్బరిపప్పు ఏదైనా వేసుకోవచ్చు. పప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటాయి అండ్ క్రిస్పీగా కూడా వస్తాయి. ఒక గ్లాస్ పిండికి పావు గ్లాసు షుగర్ కూడా వేసుకొని వాటర్ మరిగిన తర్వాత మొత్తం అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి కలుపుతున్న వీడియో క్లిప్ మిస్ అయింది, ప్లీజ్ ఏమనుకోకండి. పిండి వాటర్ మొత్తం అంతా బాగా కలిసిన తర్వాత పిండిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే పిండి మీద కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ చేతితో బాగా కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి, లేదంటే పిండి అనేది ఆరిపోయి మనకి సరిగ్గా రావు, విరిగిపోతాయి. మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటామో అంత క్రిస్పీగా వస్తాయి. ఇక్కడైతే వీటిని నేను మా పిన్ని కూడా కలిపి చేస్తున్నాము. మేమైతే ఇందులో బొబ్బరిపప్పు వేసాము. బొబ్బరిపప్పు అంటే అలసందులు అంటారు కదా, వాటిని మా సైడు బొబ్బరిపప్పు అంటారు. ఈ విధంగా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని పైన పిండి అనేది ఆరిపోకుండా ఆయిల్ వేసుకోవాలి. వీటిని అయితే మా సైడు మెచ్యూర్ ఫంక్షన్ అవుతుంది కదా, అప్పుడు మళ్ళీ పెళ్ళప్పుడు కూడా చేస్తారు. వీటిని అయితే చంద్రకాంతలు సూర్యకాంతలు అని అంటారంట, మా అత్తమ్మ చెప్తుంది. చాలా ట్రెడిషనల్ ఫుడ్ అండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా పిండి అంతా బాగా కలుపుకొని కొంచెం కొంచెం మా పిన్ని అయితే ఇక్కడ ముద్దలు చేస్తుంది. నేను ఒక్కొక్క ముద్దను తీసుకొని దీనిని ప్లేట్ పైన కానీ లేదంటే మనం చపాతీలు చేసుకుంటాం కదా, దానిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేయడం వల్ల మనకి ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇలా ఆయిల్ అప్లై చేసుకొని ఉండనంతా బాగా రౌండ్గా చేసుకొని మనం చపాతీ ఎలా అయితే చేసుకుంటామో అలాగా అరచేతితో ఒత్తుకోవాలి. అరచేతితో చుట్టూ రౌండ్గా ఒత్తుకోవాలి. ఇలా చపాతీలాగా రౌండ్గా చేసుకొని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవడమే. ఇలా మొత్తం అన్నిటినీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మేమైతే చూడండి ఈ విధంగా కట్ చేసుకున్నాము. వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రై చేసేసుకోవడమే.
ఇంకా చిన్నగా.
అవి ఫ్రై అయ్యేలోపు ఇంకోవైపు ఒక కప్పు పిండికి హాఫ్ కప్పు షుగరు, కొంచెం వాటర్ వేసుకొని షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, గోల్డెన్ కలరు, ఈ కలర్ వచ్చేసిన తర్వాత మనం తీసేసుకోవడమే. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత గుల్లగా ఉన్నాయో. వీటిని షుగర్ సిరప్లో వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి వేడిగా ఉన్నప్పుడే, షుగర్ సిరప్ కూడా వేడిగా ఉన్నప్పుడే వెంటనే వీటిని షుగర్ సిరప్లో వేసుకొని ఒకసారి కలుపుకొని వెంటనే తీసేసుకోవడమే. సేమ్ ప్రాసెస్ షుగర్ ప్లేస్లో బెల్లం కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం. బెల్లమైనా షుగర్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. ఇలా బెల్లంలో ముంచుకొని తీసేసుకోవడమే. అంతేనండి, మన స్వీట్ అయితే రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటాయి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. చూడ్డానికి మీకు ఎలా కనిపిస్తున్నా తెలియదు కానీ తినడానికి అయితే మాత్రం అదిరిపోతాయి. బయటేమో క్రంచీగా, లోపలేమో సాఫ్ట్గా చాలా బాగుంటాయి. లోపల వరకు చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.